నిర్మల్ జిల్లా ఖానాపూర్లో స్కూల్లో ముందస్తు సంక్రాంతి పండుగ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారులు సాంప్రదాయ వస్త్రాలు ధరించి రంగులతో రకరకాల ముగ్గులు వేసి సందడి చేశారు.
For the advanced celebration of the Pongal celebration.
మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేము మా పాఠశాలలో ముందస్తు సంక్రాంతి వేడుకలు జరుపుకుంటున్నాము.
ఖానాపూర్లోని మా కృష్ణవేణి పాఠశాలలో ముందస్తు ముందస్తుగా సంక్రాంతి సంబరాలు అనేవి జరుపుకుంటున్నాం. ఇందులో భాగంగా ప్రతి ఒక్క స్టూడెంట్స్, విద్యార్థి విద్యార్థులందరూ సంప్రదాయ దుస్తుల్లో వచ్చేసి చాలా కైట్స్ తీసుకుని రావడం కానీ, అదేవిధంగా ఫార్మర్ గెటప్లో కానీ, అదేవిధంగా ట్రెడిషనల్ సంక్రాంతి సంబరాల్లో ఏ రకంగా అయితే ఉంటుందో ఆ రకంగా ప్రతి ఒక్క విద్యార్థి వచ్చేసి ఈ ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ చేశారు. ఇందులో భాగంగా ప్రతి ఒక్కటి కూడా ట్రెడిషనల్గా ఇక్కడ చూస్తున్న గ్రౌండ్లో ప్రతి ఒక్కటి కూడా మన ట్రెడిషనల్, మన సంప్రదాయ పరంగా వ్యవసాయ పనిముట్లతో సహా ప్రతి ఒక్కటి ఇక్కడ నిర్మించి పిల్లలకి ఆ వ్యవసాయ పనిముట్లతో ఏ రకంగా ఉపయోగపడుతుందో అనేది వివరించడం జరిగింది. Thank you.